ఈ టైం అండ్ స్పేస్ను పట్టించుకోకుండా ధ్యానం అనేది చాలా క్రమశిక్షణాయుతంగా ఒక వ్రతం లాగా చేయాలి. ధ్యానం లాంటి అత్యున్నత స్థాయి ఆధ్యాత్మిక సాధన సృష్టిలోనే లేదు ఇంకా. అది ఇంకా హై అండ్ టాప్ అంటారు. ధ్యానం జరిగినప్పుడు విశ్వ చైతన్య శక్తిని బ్రహ్మరంధ్రంలోకి వస్తుంది. నువ్వు దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. చూడండి, వెంట్రుక వాసి కంటే తామర తోడున్నంత హోల్ ఉంటుంది మనకి ఇక్కడ. బ్రహ్మరంధ్రం అంటే మన వెంట్రుకలో పదో వంతు ఉంటుంది. అంత సన్నటి నేరో ఎగ్జిట్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటారంటే ధ్యానం చేసేటప్పుడు ఇలా ఊగుతూ ఉంటారు ఇట్లా, లేదంటే తిరుగుతూ ఉంటారు ఇట్లా. మన నిద్రలో ఉన్నప్పుడు వెన్నెముకను భూమికి సమాంతరంగా పెట్టుకుని నిద్రపోయినప్పుడు ఈ యొక్క చర్మ రంధ్రాలకు ఉండే ఎనర్జీ లోపలికి పోతుంది. అదే మనం బతకడానికి కారణం అవుతూ ఉంటుంది. కానీ వెన్నెముక నిటారుగా పెట్టుకొని నువ్వు ధ్యానం చేసినప్పుడు ఎనర్జీ అనేది చర్మ రంధ్రాల ద్వారా కాకుండా బ్రహ్మరంధ్రం ద్వారా పోతుంది. అందుకే సమం కాయం శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరం అని చెప్పారు భగవద్గీతలో. సమం కాయం శిరోగ్రీవం, నీ శిరస్సు మెడ వెన్నెముక నిటారుగా ఉండి తీరాలి. ఎందుకు చెప్పారంటే నువ్వు మెడని ఇలా ఉంచేయడం వల్ల ఆ సన్నటి బ్రహ్మరంధ్రంలో వెళ్ళే ప్రాణశక్తికి నువ్వు ఆటంకం కలిగిస్తున్నావు, లేదంటే ఇలా ఇలా కదులుతూ ఉన్నావు, డిస్టర్బెన్స్ చేస్తున్నావు.